మహాకవి శ్రీశ్రీ వ్రాసిన హాస్యకథ మొహబ్బత్ ఖాన్. రాజుగారు నపుంసకుడు. అంచేత రాజ్యంలో రతి నిషేధం విధించారు. అయితే దానికి నిర్బంధ బ్రహ్మచర్య చట్టం అని పారిభాషిక పదం సృష్టించి ఆ పిమ్మట ఆజ్ఞ జారీ చేశారు. యథారాజా తథా ప్రజ అని శృతి స్మృతి పురాణాదులు వేనోళ్ల ఘోషించడం రాజుగారికి తెలియని విషయమేమీ కాదు. రాజులాగే ప్రజలు కూడా మారినప్పుడే దేశమంతా అంతా కలిపి 25-30 చదరపు మైళ్లని మించి ఉండకపోయినా శాశ్వతంగా శాంతి సౌఖ్యాలలో ఓలలాడుతుంది అనే గట్టి నమ్మకంతోనే మహానుభావుడు మన్మథకార్య నిషేధానికి చట్టరూపం తెచ్చి దేశం మీద ప్రయోగించాడు. ఈ కథాకాలం ఇప్పటికి 500 సంవత్సరాలకు పూర్వమే అయినా రాజుగారిది మెచ్చుకోదగ్గ గొప్ప ప్రజాస్వామిక దృక్పథం. రకరకాల ప్రజలకు ప్రాతినిధ్యం వహించే 15 మంది మేధావులను సమావేశపరిచి తన అభిప్రాయాన్ని చర్చకు పెట్టారు. సభాసదుల్లో ఇద్దరు తప్ప మిగిలిన వాళ్లంతా రాజుగారు తమ అభిప్రాయాన్ని చెప్పకముందే ఆ అభిప్రాయంతో బేషరతుగా ఏకీభవించిన రాజభక్తిపరులు. రాజుగారు తీర్మానం పెట్టగానే జై వీరాంజనేయ, జై భీష్మాచార్య అనే నినాదాలతో తమ సమ్మతిని తెలియజేశారు. ఇంత ప్రాచీనమైన సంఘ సంస్కారాన్ని పునరుద్ధరించడంలో రాజుగారి ముందుచూపును, భవిష్యత్తు పట్ల వారికి గల అకుంఠిత విశ్వాసాన్ని సభ్యమైన భాషలో సముచితంగా పొగుడుతూ టూకీగా ఉపన్యాసాలు చేశారు. ప్రజాస్వామ్యంలో విభిన్నాభిప్రాయాలుండడం సహజమే అని రాజుగారికి తెలుసును. కాబట్టి చేతులు ఎత్తని ఇద్దరికీ ఇతర బర్బర నియంతల్లాగా తక్షణ మరణశిక్ష విధించలేదు. వారిలో ఒకడు తన ఆస్థాన కవి కాంస్య వృషభ క్రియాశక్తి, రెండోవాడు సాక్షాత్తు తన ప్రధానమంత్రి. కవిగారు, ఏమిటి మీ అభ్యంతరం అని రాజుగారు ప్రశ్నించారు. మరేం లేదు మహాప్రభు, మన మహాకవులంతా శృంగారాన్ని రసాదిదేవతగా కీర్తించారు. ఈ యొక్క కొత్త చట్టం వల్ల ఆ యొక్క అమోఘరసం పూర్తిగా ఇంకిపోతుందేమోనని భయపడుతున్నాను. జీవితంలో ఇక రుచి అనేదే మిగలదని నాకు తోస్తోంది అని సవినయంగా మనవి చేసుకున్నాడు క్రియాశక్తి. రతికార్యంలో రుచి అంటూ ఏమీ లేదని స్వానుభవంతో తెలుసుకున్న రాజుగారు కవిగారి అభ్యంతరాన్ని తోసిరాజన్నాడు. అప్పుడు ప్రధానమంత్రి ఏకాకి అయిపోయినట్లు గ్రహించి తటస్థంగా ఉండిపోతానని తప్పుకోవడానికి ప్రయత్నించాడు. అలా కాదు, మాకు తట్టని మహత్తర కారణాలు మీ దగ్గర ఉండవచ్చును. అందువల్ల అల్పసంఖ్యాకులు అధిక సంఖ్యాకులుగా మారిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి సంకోచం లేకుండా మీ అభిప్రాయాన్ని మనవి చేసుకోవచ్చు అన్నారు రాజుగారు.
ఇది ప్రకృతి విరుద్ధమని నాకు తోస్తుంది అన్నాడు మంత్రిగారు ముక్తసరిగా. అందులో ఎంత హాస్యం ఉందో ఏమోగాని రాజుగారు పొట్టచక్కలయ్యేటట్టు నవ్వడం మొదలెట్టారు. ఆ తర్వాత సభామర్యాదలు గుర్తుకొచ్చి మళ్ళీ స్థిమితపడి, మంత్రిగారు, ఇంతనా ఏమిటో అనుకున్నాను. ప్రకృతి శక్తులను జయించడమే మానవుడి లక్షణం. ప్రకృతికి బానిసగా పడి ఉంటే పాతకాలపు అలవాట్ల నుండి మానవుడు బయటపడేవాడు కాడు. అంచేత మీ వాదంలో పసలేదు. విప్లవాత్మకమైన ఈ శాసనాన్ని విజయవంతంగా అమలు చేస్తే భావి చరిత్రకారులు నా పేరు సువర్ణాక్షరాలలో లిఖిస్తారని మరచిపోకండి. దయచేసి ఆ కీర్తి నాకు దక్కనివ్వండి. కాదు పోదు అని మీరంతా తీర్మానానికి వ్యతిరేకిస్తే ఈ క్షణమే దాన్ని ఉపసంహరించుకోవడానికి సంసిద్ధుణ్ణి అన్నారు రాజుగారు తీర్మానం నెగ్గిపోయిందన్న ధైర్యంతో. అలాగే తీర్మానం నెగ్గింది. ఆనాటి అర్ధరాత్రి నుంచి రతీ నిషేధం అమలులోకి వచ్చింది. ఆస్థాన కవి అసమ్మతి సూచకంగా దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. శాసన పాఠాన్ని రాళ్లమీద రాగిరేకుల మీద చెక్కించారు. తాటాకుల మీద రాయించారు. మూల మూలలా దండోరాలు వేయించారు. ఇందువల్ల చాలామందికి ఉద్యోగాలు కాకపోయినా వ్యాపకాలు దొరికాయి. వాటినే సద్యోగాలంటారు కాబోలు. రాజుగారు శాసనమైతే జారీ చేశారు. కాని దాన్ని సజావుగా అమలు జరపడం మాటలా? అందుకు చాలా అదనపు సిబ్బంది కావలసి వచ్చింది. ఆ సిబ్బందిని పోషించడానికి అదనపు పన్నులు వేయవలసి వచ్చింది. శాసనాన్ని కఠినంగా అమలు చెయ్యాలని ఉత్తర్వు తీసుకున్న రక్షకభట శాఖలోనే చాలామంది రతినిషేధ వ్యతిరేకులు ఉన్నారని రాజుగారి గూఢచారులు రహస్యపత్రాలు దాఖలు చేసుకుంటూ ఉన్నారు. గూఢచారుల్లో కూడా చట్టం పట్ల తీవ్ర వ్యతిరేకత ఉన్నట్లు తెలివైనవారు కాబట్టి రాజుగారు సులువుగానే పసికట్టారు. శాసనాన్ని కట్టుదిట్టంగా అమలు చెయ్యడానికి మొదటి చర్యగా రాజుగారు వివాహ వ్యవస్థను రద్దు చేశారు. వివాహితలందరూ నిర్బంధంగా విడాకులు తీసుకోవాలని కట్టడి చేశారు. ఇందువల్ల న్యాయస్థానాల సంఖ్య పెరిగినా నిరుద్యోగుల సంఖ్య తరిగింది. రాజుగారికి మరో ప్రశస్తమైన ఆలోచన తోచింది. ఆడదాన్ని మొగాడు, మొగాన్ని ఆడది చూస్తేనే కదా రతిక్రియకు అవసరమూ అవకాశమున్ను. కాబట్టి తన రాజ్యంలో స్త్రీలను పురుషులను వేరు చెయ్యాలి. ఇందుకు వీలుగా దేశం మధ్యన ఉత్తర సరిహద్దు నుండి దక్షిణ సరిహద్దు దాకా 20 అడుగుల గోడ నిర్మించాలి. తూర్పు వైపున స్త్రీలను, పడమటి వైపున పురుషులను కేటాయించాలి. ఇందుకో 5 ఏళ్లు పట్టవచ్చునుగాక. అయినా ఇదే అత్యుత్తమమైన మార్గం. ప్రపంచంలో ఇదే మొట్టమొదటి పంచవర్ష ప్రణాళిక అని కొంతమంది చరిత్రకారుల ఉద్దేశం. అడ్డుగోడ నిర్మాణం నిరాటంకంగా జరిగిపోతోంది. వందలాది కూలీలకు చేతినిండా పని దొరికింది.
చరిత్రలో మొదటిసారిగా నిరుద్యోగాన్ని నిర్మూలించిన ఘనత కూడా మన రాజుగారికే దక్కింది. గోడ లేవడానికి ముందే తూర్పువైపంతా ఆడవాళ్లు, ఎడమవైపంతా మగవాళ్లు తోలబడ్డారు. గోడకు రెండు వైపులా 100 గజాలకు ఒక్కరు చొప్పున ఆరెక భటుల నియామకం జరిగింది. ఇటున్న మొగాళ్లని అటూ, అటున్న ఆడవాళ్లని ఇటూ రాకుండా అటకాయించడమే వాళ్ల నిత్య విధి. రాజుగారు తరచూ నిజస్వరూపంతో గుర్రంమీద ఒకప్పుడు, మారువేషంతో కంచరగాడిద మీద ఎక్కి మరొక్కప్పుడు పర్యవేక్షణ జరుపుతున్నారు. శాసనం ఉల్లంఘించిన వాళ్లకి 6 నెలలు మొదలు ఏడాది దాకా కారాగార శిక్ష. కాని అందువల్లనో చెరసాలలన్నీ పలచనగానే ఉన్నాయి. స్త్రీ పురుషులు ఒకర్ని ఒకరు కలుసుకోవడానికి ఎటువంటి కొత్త ప్రక్రియలు కనిపెట్టారో, అందుకు రక్షకభటుల సహకారం ఎంతవరకు ఉందో చరిత్రకారుల పరిశీలనకు వదిలేద్దాం. ఈలోగా ప్రధానమంత్రిగారు పెద్దగారికో పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టాడు. నిర్బంధ బ్రహ్మచర్య చట్టం పూర్తిగా విజయవంతమైతే వచ్చే తరానికి మనుష్యులే మిగలరు అనేది అతని వాదన. దీన్ని అలా అలా కొట్టిపారెయ్యడానికి వీల్లేదు. దీర్ఘంగా ఆలోచించవలసిన సమస్య ఇది. మరైతే దీన్నెలా పరిష్కరించడం? రాజుగారు తన ఆంతరంగిక ఆలోచనా మందిరంలో కూర్చొని దీక్షగా సమస్యను అధ్యయనం చేయడం ప్రారంభించారు. శాస్త్రీయంగా విశ్లేషణ చేసి ఈ సమస్యకు 2 ధ్రువాలు ఉన్నట్లు నిర్ణయించారు. 1. రతికార్యం జరగకూడదు. 2. ప్రజాభివృద్ధి జరగాలి. పరస్పర వ్యతిరేకమైన ఈ విభిన్న ధ్రువాలను సమన్వయపరచడం ఎలా? సంఘంలో సమర్థులు సత్పురుషులు అయిన వాళ్ళు కొంతమందిని ఎంపిక చేసి వాళ్లు మాత్రం తూర్పువైపు వెళ్లడానికి, అదైనా నెలకు 2, మహా అయితే 3 సార్లు మాత్రమే వెళ్లడానికి అనుమతిస్తూ రాగిబిళ్లలను మంజూరు చేస్తే? చాలా బాగుంది. నిర్బంధ బ్రహ్మచర్యానికి అపరాధంగా స్వచ్ఛంద వ్యభిచారం. ముఖ్యంగా సైన్యంలో ఒక పెద్ద అసంతృప్తి వ్యాపించినట్టుంది. కాబట్టి ముందుగా వాళ్లను హెచ్చు సంఖ్యలో తృప్తిపరచాలి. పోనీ వాళ్లని పెళ్లి చేసుకొనిస్తే? వీల్లేదు. అప్పుడు చట్టం ఉద్దేశ్యమే విఫలమైపోతుంది. ఆ రాగిబిళ్లల పద్ధతి చాలా బాగుంది. సైన్యం తరువాత ఈ చట్టమంటే లోపల్లోపల అసహ్యించుకుంటున్న వాళ్ళెవరు? మరెవరు? మన కుర్రకవులు. వీళ్లచేత ప్రబంధాలు చదవడం మానిపించినా, భజనకీర్తలు వ్రాయించి పారితోషికాలిస్తున్నా, దొంగతనంగా వీళ్లు నిషిద్ధ సంస్కృత సాహిత్యాన్ని చదువుతున్నట్లు రాజుగారికి తెలుసు. అంచేత ఎందుకొచ్చిన గొడవ? వీళ్లందరికీ తలో రాగిబిళ్ళ పారేస్తే?
వీల్లేదు. వీళ్లని తూర్పు దిక్కుకి వెళ్ళనీయనే కూడదు. వెళ్ళనిస్తే ఇంకేమైనా ఉందా? రాజుగారి మానసిక వ్యథల జాబితా ఇంతటితో పూర్తి కాలేదు. తన తదనంతరం ఎవరీ దేశాన్ని పాలించాలి? వాన రాకటా ప్రాణం పోకటా చెప్పలేం కదా. హఠాత్తుగా ఈ త్రివిక్రమ కీర్తి భూపాలుడు హరీమంటే, ఆ తరువాత పడమటి కొండల అవతల ఉన్న తన దాయాది హరిశ్చంద్ర కీర్తి అమాంతంగా ఒక్క నెత్తురు చుక్కైనా చిందించక అహింసాత్మకంగా ఈ దేశాన్ని తన రాజ్యంలో విలీనం చేసుకుంటాడు. అందుకు ధర్మశాస్త్రం కూడా అంగీకరిస్తుంది. తాను మరణించిన తర్వాత మరెవ్వరు రాజైనా మంచిదేగాని ఆ హరిశ్చంద్ర కీర్తిగాడు మాత్రం ఈ గడ్డమీద అడుగు పెట్టకూడదు. పరమపదించిన వాళ్ల నాన్న నరసింహకీర్తిగారికి పట్టమహిషితోబాటు 100కి పైగా భార్యలున్నారు. చచ్చిపోతున్న వాళ్లు కాక, వయసు చెల్లిన వాళ్లు కాక ఇంకా తగుమాత్రం తన అంతఃపురంలోనే ఉన్నారు. ఇన్నాళ్లు వాళ్ళందరినీ తాను మాతృభావంతోనే చూసుకుంటూ వచ్చాడు. రాజ్యానికి వచ్చిన కొత్తల్లోనే వారసత్వ ప్రశ్న రాజుగారిని ఎదుర్కొంది. అప్పటికే వారి నపుంసకత్వం జగత్ప్రసిద్ధం. పెద్దరాజుగారు పోయాక, అంతఃపురం దినవారాలన్నీ సక్రమంగా జరిగిపోయాక మన రాజుగారు లోన ఉన్న మాజీ మహారాణుల్లో ఏ ఒక్కరైనా గర్భం ధరించి ఉంటారేమో అని పరమరహస్యంగా ఆరాలు తీయించారు. ఒక 40 ఏళ్ల రాణిగారు గర్భవతి అని తెలిసింది. కాని ఏ వ్రతలోపం వల్లనో ఏ గ్రహచారం వల్లనో ఆవిడగారికి 6వ నెలలోనే గర్భస్రావమైపోయింది. రాజవైద్యులు పిండాన్ని పిడతలో పెట్టి ప్రాణప్రతిష్ఠ చెయ్యడానికి ఎన్నెన్ని విశ్వప్రయత్నాలు చేసినా లాభం లేకపోయింది. అడ్డుగోడ నిర్మాణం ప్రారంభించి 5 ఏళ్లు దాటిపోయాయి. బ్రహ్మాండంగా దేశం ఈ చివరి నుంచి ఆ చివరికి అడ్డుగోడ లేచింది. రతి నిషేధం విజయవంతమవుతున్నందుకు సంతోషించాలో, రాజవంశం నిర్మూలమవుతున్నందుకు దుఃఖించాలో తెలియడం లేదు రాజుగారికి. అలాంటి సమయంలోనే అవతార పురుషుల ఆవిర్భావం జరుగుతుంది. ఇప్పుడు అదే జరిగింది. పడమటి కొండల్లో ఒక గుహలో కొంతమంది మగవాళ్లకి ఒక యోగి పుంగవుడు కనబడ్డాడు. తన పేరు నిధువనానందస్వామి అని, 100 ఏళ్ల నుంచి ఆ గుహలోనే సమాధిగా ఉన్నానని చెప్పారు. వారం రోజుల్లో ఆయన మాహత్యం గురించి బోలెడు కథలు వ్యాపించాయి. అవి రాజుగారి చెవిన కూడా పడ్డాయి. రాజుగారు ఒక గెల అరటిపళ్ళు, ఒక కుండెడు పాలు తీసుకెళ్లి యోగీశ్వరుణ్ణి తమ గృహం పావనం చెయ్యమని కాళ్లావేళ్లా పడ్డారు. పాలు తాగి పరమానందభరితుడైన నిధువానంద స్వామి రాజుగారితో అంతఃపురానికి వెళ్లారు. అక్కడ ఒక మండలం పాటు సకల పరిచర్యలు స్వీకరించి 41వ రోజు రాత్రి అంతర్ధానమైపోయారు.
ఈ సంఘటనల వరుసలో తరువాతిది కీర్తిశేషులు నారసింహకీర్తిగారి వితంతువులందరిలో అందమైన రాణిగారు గర్భం ధరించడం. వచ్చిన మొదటి రోజే అచిరకాలంలో నీకో తమ్ముడు పుట్టబోతున్నాడని హామీ ఇచ్చారు యోగిపుంగవులు రాజుగారికి. అలాగే 10 నెలలు తిరిగేసరికి తమ్ముడు పుట్టనే పుట్టాడు. అన్నింటికన్నా ఆశ్చర్యమేమిటంటే తూర్పు భాగంలో ఉన్న చాలామంది గర్భం ధరించారు. ఒక్కొక్క నెల గడుస్తూ ఉంటే పిల్లల్ని కూడా కనేస్తున్నారు. పురుష సంపర్కం లేకుండా రాణిగారికి కొడుకు పుట్టినట్టే తతిమ్మ వాళ్లకు కూడా పిల్లలు పుట్టడానికి నిధువనానంద స్వామివారి చలవే కారణమని రాజుగారు విశ్వసించారు. దీనితో తన సమస్య, జనాభా సమస్య రెండూ తీరిపోయినందుకు సంతోషించారు. 2 ఏళ్లు గడిచాక అంతఃపురంలో యోగిపుంగవులు మళ్లీ సాక్షాత్కరించారు. రాజుగారు స్వామివారికి కృతజ్ఞతతో సాష్టాంగ దండప్రమాణం చేశారు. యోగీశ్వరులిచ్చిన విభూతి స్వీకరించారు. యోగీశ్వరులు రాజుగారు తెప్పించిన విప్పసార పసందు చేస్తూ ఉన్నారు. అప్పుడు వేగులవాళ్లు కుయ్యో మొర్రో అంటూ దేశం మీదికి పెద్ద తురకల దండు వచ్చిపడిందని మొత్తుకున్నారు. రాజుగారు యోగీశ్వరుడు ఇద్దరూ అంతర్ధానమైపోయారు. తురకల దండును ఢిల్లీ నుంచి తీసుకొచ్చినవాడు ఆస్థాన కవి అయిన కాంస్య వృషభ క్రియాశక్తి. ఎలా ఢిల్లీ వెళ్ళాడో, ఎలా పారసీక భాష నేర్చుకున్నాడో, ఎలా కోటలో పాగా వేశాడో ఏమో, ఎడతెగని అతని కృషి ఫలితంగా తురకసేనలు రాజుగారి ముఖ్యపట్టణంలో ప్రవేశించాయి. తురకసేనాని పెద్దమనిషి. తనకు స్వాగతం ఇచ్చిన తెల్లజెండాలను అర్థం చేసుకున్నాడు. సైన్యాలన్నింటినీ నలుగురు దండనాయకుల అధికారం కింద ఢిల్లీకి పంపించివేశాడు. తరువాత 4-5 రోజులకి ప్రజల్లో భీతావహం తగ్గిందని తెలుసుకున్నాక ఆరుబయట పెద్ద దర్బారు ఏర్పాటు చేశాడు. మిమ్మల్నందర్నీ తురకమతంలో చేర్చే ఉద్దేశం నాకు లేదు అన్నాడు. కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. మీ త్రివిక్రమ కీర్తిగారి చిన్న తమ్ముడికి పట్టాభిషేకం చేసి అతను పెద్దవాడయ్యేదాకా నేను పరిపాలిస్తాను. మొట్టమొదట రతి నిషేధాన్ని రద్దు చేస్తున్నాను. వివాహ వ్యవస్థను పునరుద్ధరిస్తున్నాను. అయితే ఒక్క షరతు. ఈ విషయంలో మీ హిందూ న్యాయశాస్త్రం ప్రకారం కాక మా మహమ్మదీయ షరియత్ ప్రకారం ఒక పురుషుడు 5 భార్యల దాకా వివాహం చేసుకోవచ్చు. అవును, తప్పేముంది? భారతంలో ఒక స్త్రీకి 5 భార్యలైతే ఇప్పుడు ఒక పురుషుడికి 5 భార్యలు బాగానే ఉంది అనుకున్నారు అందరూ. ఇదంతా సేనాని పారసీక భాషలో ఉపన్యసిస్తే ఆస్థాన కవి తెలుగులోకి తర్జుమా చేశాడు. సేనానికి ఒకే ఒక్క విషయం అంతుపట్టలేదు. రాణిగారికే కాక వేలాది స్త్రీలకు కూడా స్వామివారే గర్భాధానం చేశారా అని. ఏమో, హిందువుల్లో మాత్రం ఎందుకు మహానుభావులుండకూడదు అనుకున్నాడాయన.
అడ్డుగోడ కింద ఇటునుంచి ఆడవాళ్లు, అటునుంచి మగవాళ్లు తవ్విన సొరంగాలు చాలా ఉన్నాయన్న రహస్యం ఎవరో బయటపెట్టిన తరువాత సాహేబుగారికి సందేహనివృత్తి అయింది. అయినా ఆడవాళ్లుగాని మగవాళ్లుగాని తామే ఆ పని చేసినట్లు ఒప్పుకోలేదు. అదంతా పందికొక్కుల పని అయి ఉంటుంది అన్నారు. బాలరాజుకి మొహబ్బత్ ఖాన్ అని పేరు పెట్టి మహమ్మదీయ సేనాని 18 సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా పరిపాలన చేశారు.